Hi, this is Priya. Welcome to SR news. ఉంగుటూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. భీమడోలు మండలం ఆగడాలలంక గ్రామంలో ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు జనసేన అనే పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా 54 కేజీల కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా 80 మంది వికలాంగులకు నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను అందించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గంలో వాడవాడలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. దేవాలయాల్లో పవన్ కళ్యాణ్ పేరిట ప్రత్యేక పూజలు చేయడం, అన్నదానం వంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నడుస్తుంది అని, కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బలే రాంబాబు, జనసేన గౌరవ అధ్యక్షులు గోలి సుబ్బారావు, జనసేన పార్టీ ప్రెసిడెంట్ బలే ఫణికుమార్, అద్దంకి శ్రీను మరియు జయమంగళ నాగరాజు, బలే విష్ణు నారాయణ, ఘంటసాల వీరరాజు, సైదు శ్రీరామ్మూర్తి మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ధర్మరాజు గారి నాయకత్వం, పత్సమట్ల ధర్మరాజు గారి నాయకత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే ఒకే ఒక్క ముఖ్య నాయకుడు, ఒకే ఒక్క కారణం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటువంటి రాష్ట్రాభివృద్ధికి బాధ్యత వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు మనందరం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుపుకోవాలి. మరి ఈ వేడుకలోకి భాగంగా మన గ్రామానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ ధర్మరాజు గారు కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి ఉంగుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. జై జనసేన, జై జనసేన. ఆగడాలలంక బీసీ కూడా మరి ఎమ్మెల్యే కూడా వేయడం జరుగుతుంది. వారు కూడా ఎస్ఎస్ గ్రామంలో కూడా మరి మా ఎమ్మెల్యే గారి నుంచి జనసేన పార్టీ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన్ని సత్కరించడం జరుగుతుంది.
ఉంగుటూరు నియోజకవర్గంలో మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, అలాగే వీర మహిళలు అందరూ కూడా, జన సైనికులు అందరూ కలిసి ఒక మహా అద్భుతంగా ఒక పండగ వాతావరణంలో అనేక సేవా కార్యక్రమాలని ఈరోజు ఉదయం నుంచి శివాలయంలో పూజ జరిపించి అక్కడి నుంచి అనాథాశ్రయంలో వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులు అలాగే దుప్పట్లు అన్నింటిని కూడా పంచడం, అలాగే ఈరోజు ఉంగుటూరులో బస్ షెల్టర్ను కూడా ఈరోజు ఒకటి ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ ఆగడాలలో కూడా దివ్యాంగులకు కూడా ఒక నెలకు సరిపడి నిత్యావసర వస్తువులను కూడా జన సైనికులు అందరూ కలిపి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఉంగుటూరు నియోజకవర్గం తరఫున మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున కూడా తెలియజేస్తున్నాం. మనకి అనేక కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వంలో అందరం కలిసి కూటమి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ పుట్టినరోజు వేడుకల్లో అందరూ కూడా పాల్గొనడం అంటే అన్నీ కూడా ఎక్కడా కూడా వేరే ఎటువంటి కార్యక్రమాలు లేకుండా సేవా కార్యక్రమాలనే, అంటే హాస్పిటల్స్లో కానీ, స్కూల్స్లో కానీ, అలాగే అనాథ శరణాలయాల్లో కానీ, హాస్టల్లో కానీ అనేక కార్యక్రమాలు మా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఒక మహా అద్భుతంగా, అంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మా అందరికీ ఒక ఇష్టమైన నాయకుడి పుట్టినరోజు ఎంత అద్భుతంగా జరుపుకుంటున్నాం మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఇంకా చాలా అంటే ఇప్పటికీ మాకు ఉంగుటూరు మండలం ఆల్రెడీ ఇప్పుడు భీమడోలు మండలంలో జరుగుతున్నాయి. ఇంకా నిడమర్రు మండలం, గణపవరం మండలంలో కూడా ఈ పుట్టినరోజు వేడుకలు అన్నింటిలోనూ కూడా నేను కూడా పాల్గొంటాను అక్కడ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మనందరం కూడా చెయ్యాలి. ఎందుకంటే మన ఈ రాష్ట్రం కూడా ముందు పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కానీ మనకి కేంద్ర ప్రభుత్వం ఏర్పడడం కానీ ముఖ్య పాత్ర వహించిన మన పవన్ కళ్యాణ్ గారికి ఘనంగా కృతజ్ఞతలు తెలపాలని మేము జన సైనికులందరూ కూడా కోరటం, వాళ్ళకి అనుగుణంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటిని కూడా ఏర్పాటు చేసి మేమందరం కూడా ముందు పదంలో వెళ్తున్నాం. ఏదైతే ఆయన సిద్ధాంతాలు కానీ ఆలోచన కానీ ఏ ఉంటే ఆయా వాటిని అన్నింటినీ కూడా మొన్న మాకు వైజాగ్లో ప్లేనరీ జరిగింది, అలాగే మాకు లెజిస్లేటివ్ మీటింగ్స్, అలాగే మనకి ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్, అలాగే కార్యకర్తలతో స్వయంగా అంటే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా మనం ఈ రాష్ట్రాన్ని ముందు పదంలో నడిపించే విధంగా ప్రజలు కూడా మెరుగైన మౌలిక వసతులు అన్నింటినీ కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకువెళ్తున్నారు.